హాయ్ అండి, good morning, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గురువారం రోజు లాగండి. గురువారం పొద్దున్నే లేచి బయట పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని అలాగే స్నానం చేసి ఇక్కడ కడపలు అయితే పూజిస్తున్నాను. కడపలకు పసుపు రాసుకొని ఇలా ముగ్గులు వేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా ఇంటి ముందు ఇలా కడపలకు పసుపు రాసి పూజ చేసుకుంటే చాలా మంచిది అండి. శుక్రవారం కానీ గురువారం కానీ అలాగే సోమవారం ఇలా లక్ష్మీ వారాలు పసుపు కడపకి పసుపు రాసి ముగ్గులు వేసి మనము ఇలా పూజ చేస్తేనే బాగుంటుంది. నేనైతే ఇలానే చేస్తాను ప్రతి గురువారం, శుక్రవారం, సోమవారం, ఇంకా వీలైతే మంగళవారం కూడా ఇలా కడపలైతే ఖచ్చితంగా కడిగి ముగ్గులు వేసుకుంటాను. ఈ డైలీ అయితే వట్టిగా బయట చల్లి ముగ్గులు వేస్తాను. వీక్లీ ఫోర్ టైమ్స్ అయితే కడపలు అయితే కడుగుతాను. ఇలా కడిగేసి గురువారం ఈరోజు సాయి దివ్య పూజ చేసుకుంటున్నాను. లాస్ట్ వారం 5వ వారము మీకు ఆల్రెడీ షార్ట్లో పెట్టాను కదా పూజ ఎలా చేసుకున్నాను అనేది. అయితే ఇప్పుడు వీడియోలో అయితే నేను ఆ రోజు ఎలా పనులు చేసుకున్నాను, ఏం చేసాము అనేది అయితే మొత్తం వీడియో అయితే ఉంటుంది. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంటి ముందు అలాగే ఇంటి పక్కన అన్ని ముగ్గులు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంట్లో పూజ అంటే మనకు పండగలాగా అనిపిస్తుంది కదా, కలర్స్ కూడా ఖచ్చితంగా వేసుకుంటాను. శుక్రవారం కానీ అలాగే గురువారం ఇలా కలర్స్ అయితే చిన్న చిన్న ముగ్గులు వేసుకున్న కలర్స్ అయితే వేసుకుంటూ ఉంటాను. ఏం వేయనప్పుడు పసుపు కుంకుమ అయితే పసుపు కుంకుమ ముగ్గులు వేయకూడదు అని అయితే కొన్ని వీడియోస్ అయితే చూశాను. అవి చూసి పసుపు కలర్ ఉంటుంది కదా కలరు, అలాగే రెడ్ కలర్ కుంకుమకు బదులుగా రెడ్ కలర్ అయితే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ముగ్గులో అయితే పసుపు కలరు అలాగే రెడ్కి బదులు పింక్ కలర్ అయితే వేస్తున్నాను. ఇక పసుపు కుంకుమ వేయడం అయితే మానేశాను. ఎందుకంటే మనం వాకిట్లో పసుపు కుంకుమ వేసి అటు ఇటు నడిచేటప్పుడు పిల్లలు కానీ మనం చూసుకుంటాం కానీ పిల్లలు అయితే చూసుకోరు కదా, తొక్కుతూ ఉంటారు కదా అనేసి ఇక నాకు కూడా అనిపించి పసుపు కుంకుమ వేయడం అయితే మానేశాను. ముగ్గులో వేయడం లేదు, కలర్సే తీసుకొచ్చుకొని కలర్సే వేస్తూ ఉన్నాను. ఇంటి ముందైతే ఇలా ముగ్గులన్నీ కూడా వేసుకున్నాను. అప్పటికే టైం అయితే 7 అవుతుంది. ఇంటి ముందు అన్ని ముగ్గులు వేసుకునేసరికి టైం 7 అయింది. ఈరోజు అయితే పిల్లల్ని కూడా స్కూల్కి పంపించడం లేదు, ఎందుకంటే పూజ ఉంది, టెంపుల్కి వెళ్ళాలి. ఇప్పటికే అంతకుముందు 4 వారాలు చేశాను కదా, ఇలా వీలు కాదు అనేసి ప్రొద్దున్నే బాక్సులు పెట్టడం, పూజ చేసుకోవడం వీలు కాదు అనేసి పిల్లల్ని స్కూల్కి పంపించాను కదా. ఇక అప్పుడైతే నైట్ చేసుకున్నాను. 4 గురువారాలు అయితే నైట్ పూజ చేసుకున్నాను. ఎందుకంటే బావ ఇంటికాడ ఉండడు, అలాగే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళాక పూజ చేసుకోవడం మంచిగా అనిపించలేదు నాకైతే. అందుకే వాళ్ళు ఉన్నప్పుడు చేద్దామనేసి వాళ్ళ ఇంటికి వచ్చాక ఆ 4 వీక్స్ అయితే సాయంత్రం పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు అప్పుడు గుడికి వెళ్ళడం కూడా వీలు కాలేదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, బావ డ్యూటీకి వెళ్ళడం, గుడికి కూడా అసలు వెళ్ళాలి 4 వారాలు కూడా. కానీ ఇక మనం వారం వారం వాళ్ళను స్కూల్ బంద్ చేయించి బావని డ్యూటీ బంద్ చేయించాలంటే వీలు కాదు కాబట్టి లాస్ట్ ఒక వారం అయినా వెళ్దాము అనేసి ఇక డ్యూటీ బంద్ చేసి పిల్లలు కూడా స్కూల్కు బంద్ అయ్యారు. ఇక అందరం కలిసి ఇంట్లో పూజ చేసుకొని సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. సిరిసిల్లాలోని సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంట్లో పూజ చేయడానికి ముందుగా ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, ఇంకెవరు లేవలేదు. నేను లేచి పనంతా కూడా కంప్లీట్ చేసుకొని వాళ్ళని లేపి వాళ్ళని రెడీ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే ముందుగా సాయిబాబాకు ఎంతో ఇష్టమైన కిచిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కూడా పెట్టాను పులిహోర కోసం. పులిహోర అలాగే రైస్, కిచిడి ఇంకా సిరా అయితే చేస్తున్నాను. పులిహోర ఎందుకంటే అక్కడ సాయిబాబా టెంపుల్ దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చూస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ప్రసాదాలు తీసుకెళ్ళినప్పుడు పులిహోర అయితే కొంచెం ఎక్కువగా పెడతాము, అదైతే కొంచెం కడుపు నిండుతుంది కాబట్టి ఇక పులిహోర చేసుకొని వాళ్ళకి పెడదామనేసి తీసుకువెళ్ళాను. అలాగే కొందరికి వాయినాలు ఇచ్చిన వాళ్ళకి ప్రసాదంగా సీర కిచిడి అయితే పెట్టాను. వాళ్ళకు కూడా కొంచెం పులిహోర పెట్టాను. ఇక దానికోసం ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఇక అత్తమ్మ కూడా లేచింది, టీ అయితే పెడుతుంది. టీ తాగిన తర్వాత పూజ స్టార్ట్ చేద్దాము అనేసి. ఈ సాయిబాబా పూజ చేసేటప్పుడు అయితే మనం ఖాళీ కడుపుతో అయితే పూజ చేయకూడదు. ఇక అందుకోసం అయితే టీ పెట్టుకొని దోశలు వేసుకొని తిని సాయిబాబా పూజ అయితే చేసాము. ఇక తినేసాము. దోశలు అయితే బాగా కూడా లేచిండు. పిల్లలందరం లేచి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చాయ్ పెట్టుకొని దోశలు వేసుకొని తిన్న తర్వాతనే ఇక పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఇక్కడ తులసి పూజ అయితే చేస్తున్నాను. అలాగే వాటర్ కూడా తీసుకువచ్చాను. పువ్వులు కొన్ని ఇంటి దగ్గర పువ్వులు కూడా తెంపాను. అలాగే నేను మార్కెట్కి, బావ మార్కెట్కి వెళ్ళి చామంతి పూలు, గులాబీ పువ్వులు, ఇంకా సాయిబాబాకి మాల వేయడానికి చామంతి మాల అయితే తీసుకొచ్చాడు. ఈ అరటి పండ్లు, టెంకాయ ఇవన్నీ కూడా తీసుకొచ్చి పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఇక్కడ తులసి పూజ చేసుకున్నాను. తులసి కోట దగ్గర అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను. బాగుంది కదా, చాలా బాగా అనిపించింది ఇలా వేసుకుంటే. అలాగే దీపం కూడా పెట్టుకొని పుట్నాలు బెల్లం అయితే ప్రసాదంగా పెట్టి ఈరోజు తులసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటి ముందు గడప దగ్గర కూడా ఇలా ముగ్గులు వేసుకున్నాను కదా, ఇక్కడ మొక్కి ఇక ముందు రోజు పెట్టిన బంతి పూలు అయితే ఆ చెట్టు దగ్గర, ఎందుకంటే బంతి పూలు ఎక్కువగా వాడిపోవు కదా, వాడిపోకముందు మనం దేవుని దగ్గర నుంచి వాడిపోయినా వాడిపోకుండా తీయాలి కాబట్టి తీసి అలా చెట్టు చుట్టూ అయితే బాగా కనబడుతుంది అనేసి అయితే చెట్టుకైతే పెట్టాము. అలాగే ఇక్కడ తాబేలు దగ్గర ఇంకా వాటర్లో అయితే ఇలా పువ్వులు అయితే వేసుకున్నాను. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. నైటే క్లీన్ చేసుకొని ప్రొద్దున లేవగానే ఫస్ట్ అయితే బయట పని చేసుకొని స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. చూడండి ఇక్కడ దేవుని రూమ్లో కూడా పీఠం పెట్టుకొని అలాగే దేవుణ్ణి ఇంకా సాయిబాబా ఫోటో అయితే పెద్దది లేదు, ఉన్న ఇలా అన్ని దేవుళ్ళు ఉన్న ఫోటో అయితే ఉంది. అందుకే ఒక చిన్న ఫోటో అయితే ఇలా 5 పిరికిళ్ళ బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి చిన్న ఫోటోను అలా పెట్టాను. పెట్టి అలాగే సాయిబాబా విగ్రహం కూడా పెట్టి ఇలా అలంకరించుకొని నెక్స్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను.
కొరకు సంకల్పం చేసుకొని బాబాగారికి నమస్కరించి విభూది పెట్టుకొని వెళ్ళింది. కొద్ది రోజుల్లోనే ఆమె భర్త మద్యపానం చేయడం మానేశాడు.
ఇంట్లో దేవుళ్ళన్నింటికి దీపం పెట్టుకొని
తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టేవాడు.
శివునికి అలాగే శివలింగానికి పూజ చేసుకొని లక్ష్మీదేవి పూజ అన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే సాయిబాబాకు 108 అష్టోత్తరాలతో ఇలా విడి పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను.
అంతేకాదు.
ఎందుకంటే ఈ మధ్యలో ఇంటి దగ్గర పువ్వులు ఎక్కువగా దొరకడం లేదు. అంతకుముందు ఎక్కువగా చక్రం పూలతో అయితే చేసేదాన్ని. లక్ష్మీదేవికి కానీ సాయిబాబాకి కానీ 108 అష్టోత్తరాలతో పువ్వులతోనే చేసేదాన్ని. కానీ ఇప్పుడు పువ్వులు దొరకడం లేదు. అందుకే బంతి పువ్వులు తీసుకొచ్చి వాటిని తెంపి ఇలా 108 అష్టోత్తరాలతో అయితే పూజ చేసుకొని ఇంకా 5 అధ్యాయాలు అయితే 5-6 అధ్యాయాలు ఉంటాయి, అవి చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకొని 5 బుక్కులు అయితే తీసుకువెళ్ళాను. 9, 11 బుక్కులు అయితే నేను బుక్ చేశాను. ఇక అందులో 5 బుక్కులు గుళ్ళో పంచిపెట్టాను. గుళ్ళో సాయిబాబా దగ్గర పెట్టి ఒక 5గురికి పంచమన్నాడు అక్కడ ఉన్న అయ్యగారు అయితే. ఈ 5గురికి పంచిపెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసుకొని తినేసి ఇక కొంచెంసేపు అయితే అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం పూజకైతే మళ్ళీ స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంటి దగ్గర అక్కయ్య వాళ్ళను మళ్ళీ ఒక నలుగురిని అయితే పిలిచి పెట్టాను ప్రసాదము. అలాగే 5 బుక్, ఇంకా మొత్తం 9 బుక్కులు అయితే పంచిపెట్టాను ఈ సాయిబాబా సాయి దివ్య పూజకి. మనకి ఎన్ని అయినా పంచిపెట్టచ్చు, మనకు తోచినన్ని ఎన్ని బుక్స్ అయినా పంచిపెట్టచ్చు. ఈరోజు సాయి దివ్య పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈ నైట్ పూజ కాగానే మళ్ళీ ఇల్లంతా అంటే ఇవన్నీ తోమేసి మళ్ళీ సింక్ దగ్గర అంతా కడిగి ముగ్గు పెట్టుకొని నెక్స్ట్ శుక్రవారం కదా, ఇక ఇంటిని అంతా కూడా సర్దుకొని పడుకున్నామంటే నెక్స్ట్ డేకి పూజకి అయితే మళ్ళీ ఈజీగా ఉంటుంది అనేసి ఇలా అయితే చేసుకున్నాను. స్టవ్ దగ్గర ముగ్గు పెట్టుకొని కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు పూజ అయితే సాయి దివ్య పూజ ఇలా చేసుకున్నాను. బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.